నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. మిషన్ భగీరథ కార్మికులవి ఆత్మహత్యలు కావు, అవి ముమ్మాటికి ప్రభుత్వ హత్యలే. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల కేంద్రంలోని జీపీ కాంప్లెక్స్లో మిషన్ భగీరథ కార్మికుల డివిజన్ వ్యాప్త జనరల్ బాడీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పాల్గొన్న ఐఎఫ్టియు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కార్యదర్శి మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా మిషన్ భగీరథ కార్మికులు సమస్యలతో సతమతమవుతున్నారని, బ్రతుకులకు భరోసా లేక ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని, గత ప్రభుత్వం మిషన్ భగీరథ కార్మికుల సమస్యలు పరిష్కరించడంలో ఘోరంగా విఫలమైందని విమర్శించారు. మిషన్ భగీరథ కార్మికులవి ఆత్మహత్యలు కావు, అవి ముమ్మాటికి ప్రభుత్వ హత్యలే అని నొక్కి చెప్పారు. ప్రస్తుత ప్రభుత్వం మీద కార్మికులు వారి సమస్యలు పరిష్కరిస్తుందని కోటి ఆశలతోటి ఉన్నారని, ఆ ఆశలను అడియాశలు చేయకుండా గౌరవ సీఎం స్పందించాలని, మరణించిన కార్మికుల కుటుంబాలను ఆదుకోవాలి, 50 లక్షల రూపాయలు ఇచ్చి బాధిత కుటుంబాలకు భరోసా కల్పించాలని కోరారు. మిషన్ భగీరథ కార్మికులు ఆత్మహత్యలకు పాల్పడొద్దు, ఆత్మధైర్యంతో ఐక్యంగా పోరాడి హక్కులు సాధించుకోమని పిలుపునిచ్చారు. 11వ తారీఖు భద్రాచలం వస్తున్న సీఎం రాములవారి సాక్షిగా మిషన్ భగీరథ కార్మికుల సమస్యల పరిష్కారానికై స్పష్టత ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఐఎఫ్టియు భద్రాచలం డివిజన్ కార్యదర్శి కొండాచరణ్, మేడి సుందర్, మద్ది లక్ష్మీ నరసింహారెడ్డి, ముల్కార్ నరేష్, పవన్, ఎల్ శ్రావణ్, రావుల కిషోర్, నీలవాస్, వినయ్, రాజేష్, నవీన్, వినోద్, సాయి, రాజేష్, కృష్ణ, కిరణ్, సుబ్బు, దీక్షిత్ తదితరులు పాల్గొన్నారు. Reporting by SR7 TV news channel, Tulsa Chanti.
దానికి అనేక కార్మిక వర్గ పోరాటాలు జరిగి అనేక మంది రక్త తర్పణం చేసి అనేక ఉద్యమాలు నిర్వహించిన ఫలితంగానే మనకు వచ్చినటువంటి ఒక్కొక్క హక్కు వచ్చింది తప్ప ఏ ఒక్కటి కూడా ఎవరి దయా దాక్షిణ్యాల మీద ఆధారపడి రాలేదు. ఇవంతా కూడా మన కార్మిక వర్గ పోరాట ఫలితంగానే వచ్చినాయి. ఆ వచ్చిన వాటిని, ఆ వచ్చిన చట్టాలను అమలు చేయించాల్సిన బాధ్యత ప్రభుత్వాలకు ఉన్నప్పటికీ, కార్మిక లేబర్ అధికారులకు ఉన్నప్పటికీ అది కూడా అమలు చేసేటువంటి పరిస్థితి లేకపోవడం వల్లనే తిరిగి వాటిని అమలు చేయించుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా మన కార్మికుల మీదనే ఉండి మనం పోరాడితేనే కాస్త కూస్త ఎక్కడైతే కార్మిక వర్గం పోరాడతారో అక్కడనే కాస్త కూస్త కొన్ని హక్కులను మనం అమలు చేయించుకోగలుగుతూ ఉన్నాం, కొంచెం కొన్ని సౌకర్యాలు పొందగలుగుతూ ఉన్నాం. కానీ ఎక్కడైతే మనం అడగకుంటుంటామో, ఎక్కడైతే పోరాడకుండా మనం దాని మీద ఫైట్ చేయకుండా ఉంటామో అక్కడ కనీసం ఆ కొద్దిపాటి సౌకర్యాలు కూడా అమలయ్యేటువంటి పరిస్థితి లేదు. అందుకోసమే మీరు ఇప్పుడు ఒక ప్రయత్నం, మీరందరూ కలిసి ఒక ప్రయత్నం చేసి మన సమస్యలు మనమే పరిష్కారం చేసుకోవాలి అనేటువంటి ఒక ఆలోచనకు వచ్చి ఇక్కడ మీరు ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం అనేది చాలా అభినందించదగ్గ విషయం ముందుగా. ఎందుకంటే అది చాలా ఆ చైతన్యాన్ని ప్రదర్శించాలి ముందు. మన సమస్యలు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి అని చెప్పేసి మనం ఉండి మనం అనుకుంటే అది పరిష్కారం కావు.
కాబట్టి మన సమస్యల్ని మనమే పరిష్కారం చేసుకోవాలి. మన సమస్యలు మనమే పరిష్కారం చేసుకోవాలంటే మనమే ఇంకా మిగతా కార్మిక వర్గాన్ని మొత్తం కూడా కూడగట్టుకునేటువంటి బాధ్యత మనమే తీసుకోవాలి. మనం తీసుకున్నప్పుడు, మనం ఐక్యంగా ఉన్నప్పుడు మిగతా కార్మిక సంఘాలు కావచ్చు, అది ఏ కార్మిక సంఘమైనా ఎవరైనా సరే మనం అందరం ఐక్యంగా ఉన్నప్పుడు కార్మిక సంఘాలు అయ్యే వస్తాయి, మీ దగ్గరికి అయ్యే వస్తాయి. మనం కార్మిక సంఘాల దగ్గరికి పోకపోయినా మనం ఐక్యంగా ఉన్నప్పుడు, మనం ఏదైనా మూవ్మెంట్ చేసినప్పుడు ఆ కార్మిక సంఘాలే మన దగ్గరకు వచ్చి మీకు ఏం సమస్యలు ఉన్నాయని చెప్పేసి అడుగుతాయి.
అన్నా చెప్పన్నా. హలో చెప్పన్నా.
ఆ ప్రభుత్వాలే మన దగ్గరకు వచ్చి మీకు ఏం సమస్యలు ఉన్నాయని చెప్పేసి అడుగుతాయి.
హలో.
కాకపోతే మనం చేయాల్సిన పని ఏంటి?
ఆ?
మనం ఐక్యంగా తయారు కావాలి, మనం బాధ్యత తీసుకోవాలి, మన కార్మిక వర్గమే మిగతా అందరినీ కూడా ఏకం చేయాల్సినటువంటి పరిస్థితి బాధ్యత మనం తీసుకోవాలి.
వచ్చిద్ది కానీ మనల్ని పంపించడు, వాడే డైరెక్ట్గా వచ్చి మనల్ని పంపించడు, ఆయనే వచ్చి చూపిస్తాడు.
అట్లా తీసుకున్నప్పుడు మనం ఏదైనా మనం దాన్ని సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇందాక మీరు చెప్పినట్టుగా ఇవాళ రేట్లు ఇవాళ అనేక చూస్తున్నట్టయితే ఒక్కొక్కటి ప్రతిదీ కూడా రేట్లు పెరుగుతాయి, విపరీతంగా పెరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
సరే నేను ఒక అరగంటలో ఫోన్ చేస్తా బయటకు వచ్చి. లేదు, మీటింగ్లో ఉన్నాం.
కానీ ఇవాళ మనకు వచ్చే జీతం చూస్తే అవి ఎందుకు కూడా సరిపోవాలన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ చిన్న జ్వరం వచ్చిందని చెప్పేసి హాస్పిటల్కి పోతే ఇవాళ వేలకు వేలు టెస్టుల పేరుతో వేలకు వేలు మనం సరిపోయేటువంటి పరిస్థితి లేదు. మన దగ్గర ఉన్నటువంటి ఏదన్నా ఏదో తాకట్టు పెట్టుకున్నా కూడా బతికేటువంటి పరిస్థితి లేదు.
ఏంటది?
కనీసం ఒక గ్యారంటీ లేదు మనకు. ఉద్యోగ భద్రత మనకు ఉందంటే నెల నెలకు ఆ వచ్చే కొద్దిపాటి వేతనాలు కూడా మన నెల నెలకు వచ్చేటువంటి పరిస్థితి లేదు. లేదా ఆ ఉన్నటువంటి ఆ కొద్ది కూడా సరిగా ఈ గ్యారంటీగా నెల కాగానే మనకి గ్యారంటీ జాబ్ ఉంటుంది అన్నటువంటి గ్యారంటీ కూడా లేనటువంటి పరిస్థితి ఉన్నది.
ఫోన్ తీసుకురా.
ఇలా ప్రతిదీ ఒక పక్క మనకు ఈ సాలే సాలని వేతనాలు అయితే ఒక పక్క, వీటి తోడు మనకు ఒక దినదిన గండంగా తుమ్మితే ఊడిపోయే ముక్కులాగా ఎవరికి ఏం కోపం వస్తుందో, మనం అడిగితే మనకి ఏదైనా సమస్య ఉందని చెప్పేసి అడిగితే ఎవరికి కోపం వస్తుందో, వాళ్ళు తీసేస్తారా లేకపోతే ఇంకెవరు తీసేస్తారా అన్నటువంటి ఒక భయం ఒక పక్క, మానసికంగా చాలా కృంగిపోతాం. ఇది పెద్ద పెద్ద ప్రమాదం, ఒక గ్యారంటీ లేదు. ఇది ఒక పెద్ద ప్రమాదం, ఇది ఒక మనకు ఇది ఒక మానసిక ఆందోళన. మనం అడగలేము, అడిగితే ఏమైనా తీసేస్తారో అని భయం. కాబట్టి ఇది అన్ని కూడా మనకు ప్రధానంగా ఉద్యోగ భద్రత అనేది కావాలి. ఖచ్చితంగా ఉద్యోగ భద్రత అనేది ఉంటే మనం మాట్లాడటానికి అవకాశం ఉంటుంది. ప్రధానంగా ఉద్యోగ భద్రత మనం సాధించుకోవాలి. ఈ హక్కులు కూడా ఏదైతే ఉన్నాయో చట్ట ప్రకారం ఈ ఏజెన్సీలకు ప్రభుత్వాలు అప్పచెప్పేటప్పుడు ఈ కార్మికులకు కొన్ని కల్పించాలి, కనీస వేతనం అమలు చేయాలి, వాళ్ళకు చట్టబద్ధమైనటువంటి హక్కులు సౌకర్యాలు కొన్ని ఉన్నాయి వాటిని అమలు చేయాలని చెప్పేసి.